శనివారం సమీకృత జిల్లా కార్యాలయ సమావేశ మందిరంలో మెదక్ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురువులకు ఎమ్మెల్సీలు శుభాకాంక్షలు తెలిపారు. టీచర్స్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య మాట్లాడారు. సమాజానికి దిక్సూచి ఉపాధ్యాయుడని కొనియాడారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని అన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చిన్నమైల్ అంజిరెడ్డి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడారు. విద్యావంతుల తయారీలో ఉపాధ్యాయుల పాత్ర ఎనలేనిదని డాక్టర్ రాధాకృష్ణ ఆలోచనలకు అనుగుణంగా పనిచేయాలన్నారు వివరించారు.
సంగారెడ్డి నుంచి మొదలుకుంటే ఆదిలాబాద్ అంటే ప్రయాణిస్తే.
కూడా కానీ కొద్ది మంది టీచర్స్ తోటి కొద్ది కొద్ది ఇబ్బందులు అవుతున్నవి. అవి కూడా జరగకుండా ఉండేట్టు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదర్వైజ్ మన జిల్లా మొత్తం కూడా కలెక్టర్ గారు విరామంగా అంటే ఎప్పటికి కూడా ఇన్స్పెక్షన్స్ అంటే ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. దాని యొక్క ఫలితాలే మనకు మన రిజల్ట్స్ వచ్చాయి. ఎస్ఎస్సి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మన.
జనరేషన్స్ కూడా ఒక మంచి ఆ, ఆ, బాగా అంటే మంచి సిటిజన్స్ ని తయారు చేసే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయడం.
మాట్లాడి ప్రతి ఒక్కరు డిఈఓ గారితో కూడా మాట్లాడి ఈ టెన్త్ పిల్లలను ఇంటర్మీడియట్ తీసుకుపోతున్నందుకు ఎంతైతే సహకారం చేసిండో మన తరఫు నుండి కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారు.